ప్రకాష్ రాజ్ గారిని నేను చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నా. అప్పుడు ఇప్పుడు మోడీ ఫస్ట్ టర్మ్లో కూడా ప్రకాష్ రాజ్ గారు సేమ్ అదే పాయింట్ నరేంద్ర మోడీ గారి విధానాలకి, బీజేపీ పార్టీకి ఆయన వ్యతిరేకంగా మాట్లాడేవాడు. అప్పుడు పూర్తి స్థాయిలో ప్రకాష్ రాజ్ గారు మాట్లాడే మాటలకు కూడా అంతే పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ఆయన అయినా కానీ ఎక్కడ తగ్గలేదు, పూర్తి స్థాయిలో ఆయన అదే స్టాండ్ని నిలబెట్టుకుంటూ సెకండ్ టర్మ్లో కూడా అంతే స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యాడు. ఇక థర్డ్ టర్మ్ వచ్చినా కూడా ఆయన ఏం మారలేదు. లేటెస్ట్గా ప్రకాష్ రాజ్ గారు అత్యంత నిజంగా చెప్పాలనుకుంటే పెద్ద ఎత్తున విమర్శలు ఇవి పొద్దున్నుంచి. ఎలా అంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్లో ప్రకాష్ రాజ్ గారి పేరు ఉంటాం. అందరికీ ఈ మధ్య తెలుసు, తెలంగాణలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినటువంటి వ్యక్తులపైన కేసులు అనేవి నడుస్తూ ఉన్నాయి. అందులో ప్రకాష్ రాజ్ గారి పేరు ప్రముఖంగా ఫస్ట్ నుంచి కూడా సోషల్ మీడియాలో వినిపిస్తూ ఉంది. ఏంటి అందరి మేము పెట్టారు, ఈయన మీద ఎందుకు పెట్టలేదు ఐదు అని చెప్పి ఆయన మీద విమర్శలు చేసేవాళ్ళు, ఆయన వ్యతిరేకులు పెద్ద ఎత్తున ఆయన పేరుని అనేది ప్రముఖంగా వినిపించేలా చేశారు. ఇక పోలీసు వారు కూడా ఈరోజు ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. దీని మీద ప్రకాష్ రాజ్ గారు ఎలా రియాక్ట్ అవుతారు? Because ఎందుకంటే ఆయన ఎక్కడ కూడా తాను ఏ ఒక్కటి కూడా తప్పు చేయకుండా పూర్తి స్థాయిలో ఫస్ట్ నుంచి ఇలాగే ఉన్నాను, ఓపెన్ బుక్ లాగా తను తను చెప్పుకుంటూ ఉంటాడు. అలాంటిదే చాలామందికి చాలామందిని ఆకర్షించింది, ఇంక్లూడింగ్ మీ కూడా. నాకు కూడా ప్రకాష్ రాజ్ గారి విధానాలు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఏ ఒక్కరికి తగ్గకుండా ఒకే లైన్ మీద ఆయన పోరాటం నాకు నచ్చింది ఫస్ట్ నుంచి కూడా. నేను ఒక రకం చెప్పాలంటే సినిమాల్లో పరంగా కూడా ఆయన అభిమాని సగం, అందుకే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇంకోటి, ప్రకాష్ రాజ్ గారు ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసిన దానిపైన ఆయన రియాక్షన్ ఆసక్తిగా ఎదురు చూసిన వాళ్ళందరికీ ఆయన క్లియర్గా సమాధానం చెప్పాడు. ఆ సమాధానం ఒకసారి చూడండి.
హాయ్, నమస్కారం. ఒక విలేజ్ లో షూటింగ్ లో ఉన్నాను. అదే getup. It's very interesting film. ఇక్కడ ఉన్నప్పుడు ఇప్పుడే నాకు ఈ ఆన్లైన్ లో మళ్ళీ మీడియాలో ఒక ఆన్లైన్ గేమింగ్ గేమింగ్ యాప్ దాని గురించి నేను చేసిన ఒక యాడ్ గురించి డిస్కషన్ జరుగుతోంది. అందరినీ ప్రశ్నించి నేను సమాధానం చెప్పాలి కదా, ఎందుకంటే చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు మీరు ఎలా చేస్తారని. అది ఒక టూ థౌజండ్ సిక్స్టీన్, ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి ఒక యాడ్ నా దగ్గరకు వచ్చింది, నేను చేశాను నిజం. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పు నాకు అర్థమైంది. వాళ్ళు మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్ లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తానంటే లేదండి ఇది తప్పు, తెలియక చేసేసాను, బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని డిలే చేస్తే ఇలాగే, బట్ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మీరు వాడకూడదు, నేను రాను అని చెప్పేసి. దాని తర్వాత అలాంటి ఏ గేమింగ్ యాప్స్ నేను చేయలేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్ లో కూడా ఆ కంపెనీ ఇంకో కంపెనీకి అమ్మేసి వాళ్ళు దాన్ని ఏదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో యూజ్ చేస్తే నేను వాళ్ళకి నోటీసు, వాళ్ళకి ఈమెయిల్, మళ్ళీ వాట్సాప్ లో పంపించి లేదండి ఇందులో నేను లేను, ఇది చేయకూడదు, కాంట్రాక్ట్ అయిపోయింది, ఇది తప్పు అని కూడా చెప్పాను. వాళ్ళు ఆపేశారు. ఇప్పుడు అది మళ్ళీ లీక్ అయింది. ఆ దానివల్ల ఈ సమాధానం ఈ సమాధానం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఇంకా ఏది రాలేదు. వస్తే వాళ్ళకి నేను సమాధానం చెప్తాను, బట్ మీకు సమాధానం చెప్పాల్సి.
అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు రోజుల నుంచి ఆయన మీద విపరీతంగా కోపం పెట్టుకున్నటువంటి జన సైనికులు లేకపోతే కొంతమంది వ్యక్తులు, ఆయన విమర్శించే వాళ్ళు, విపరీతంగా ఆయన పేరు ప్రముఖంగా ప్రచురం చేస్తున్న వాళ్ళకి ఆయన క్లియర్ కట్గా సమాధానం చెప్పాడు. అప్పట్లో ఒక రెండు వేల పదహారులో జరిగింది. తర్వాత ఇంకా తప్పు అని చెప్పి మళ్ళీ కాంట్రాక్ట్ వాళ్ళు మళ్ళీ ఆయన దగ్గరకు వస్తే నేను చేయను, ఇంకా జరిగిందే జరిగిపోయింది, వదిలేయండి ఐదు అని చెప్పి అప్పటి నుంచి ఆయన అంతే ఉన్నాడు. ఈ మధ్యకాలంలో ఎక్కడా ప్రమోట్ చేయలేదు. పూర్తి స్థాయిలో ఆయన దీన్ని ఇంకా అక్కడ వేరే కంపెనీకి దీన్ని సేల్ చేస్తే ఆయన యాడ్ కూడా పూర్తి స్థాయిలో వేరే వాళ్ళు ప్రచురం చేస్తే లేదు అని చెప్పి ఆయన నోటీస్ ఇచ్చి మరీ ఆపాడు. అంటే ఇక్కడ నేను చెప్పాలని పాయింట్ ఏంటంటే, విమర్శించే వాళ్ళు ఎవరైనా విమర్శించవచ్చు, ఆ విమర్శను తీసుకునే శక్తి కూడా ప్రకాష్ రాజుకు ఉండుద్ది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, విమర్శించే చాటున కొన్ని కొన్ని నిజాలు కూడా మీరు కూడా తిరిగి చెప్పేటప్పుడు భరించాలి. ఓహో మనమే పూర్తి స్థాయిలో నవ్వుల పాలు అవుతామా ఇదని అట్లా అని చెప్పి పోలీస్ కేసు ఆయన ఎదుర్కొంటాడు, ఎదుర్కోకుండా ఉండడు. పోలీస్ కేసు పెట్టినప్పుడు ఆయన ఎదుర్కోవాలిగా, పోయి వాళ్ళకి నోటీస్ ఇస్తే పోయి సమాధానం చెప్పి రావాలి. నేను పూర్తి స్థాయిలో ప్రకాష్ రాజ్ గారిని ఇక్కడ రైట్ అని చెప్పట్లేదు, కానీ తప్పును తెలుసుకుని పూర్తి స్థాయిలో పక్క తప్పుకున్నాడు కదా అప్పట్లోనే, ఇప్పుడు కాదని చెప్పేది నా పాయింట్ ఇక్కడ.